అందరికి నాన్న ఒకసారి
మిగతా వాళ్ళు సైలెంట్గా ఉన్నాయి వాడని కొద్దిగా పెద్ద
అందరూ కనపడేలా తీయండి. ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం చాలు చాలు.
బ్యాక్ రండి సాల్మన్ గారు, శామ్యూల్ రాజు గారు.
క్రైస్తవ సమాజానికి ఉదయం నుంచి ఏం జరిగిందో ఒక్క ముక్కలో చెప్తాను, దయచేసి వినండి. ఉదయం ఏ టైంలో ప్రవీణ్ పగడాల గారి మరణం జరిగిందో ఇప్పటి వరకు సమగ్రమైన నివేదికలు ఏవి రాలేదు. పోలీస్ వారు మనకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. చాలా మంది క్రైస్తవ నాయకులు ఉదయం నుంచి ఇక్కడ కష్టపడుతున్నారు, పోరాడుతున్నారు. చాలా మంది పెద్దలు వచ్చారు. సో కొంతమంది వచ్చారు, వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో కూడా చాలా మంది సేవకులు వచ్చారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే క్రైస్తవ సమాజానికి ముఖ్యంగా అనుమానాస్పద మృతిగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని మేము కోరడం జరిగింది. నాయకులందరూ అదే కోరడం జరిగింది. అనుమానాస్పద మృతిగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ప్రవీణ్ పగడాల గారి రక్త సంబంధికులు ఎవరో ఒకరు వచ్చి కంప్లైంట్ ఫైల్ చేస్తే తప్ప పోస్ట్ మార్టం చెయ్యము అని పోలీసు వారు తేల్చి చెప్పేశారు. సో వాళ్ళ మిసెస్ గారు, వాళ్ళ బ్రదరు అమెరికా నుంచి బయలుదేరి వచ్చారట ఆయన. సో వాళ్ళందరూ ఇప్పుడు రాజమండ్రికి రాబోతున్నారు. వాళ్ళు వచ్చి పోస్ట్ మార్టానికి, వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత పోస్ట్ మార్టానికి వెళ్తుంది బాడీ. సో బాడీ చూస్తే మాత్రం అది అనుమానాస్పద మృతిగానే ఉంది తప్ప అది యాక్సిడెంట్ లాగా అనిపించలేదు. ఏమో ఒకవేళ పోస్ట్ మార్టం అయిన తర్వాత యాక్సిడెంట్ అంటే గనక మనం దాన్ని ఒప్పుకుందాం, కానీ ప్రస్తుతానికి ఆ ఫేస్ చూస్తుంటే అది యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు. This is the final report. ఇక్కడ మాకు తెలిసినటువంటి సమాచారం ఇది మాత్రమే. సో చాలా కష్టపడి సోదరులందరూ నిరసన వ్యక్తం చేశారు. నడి రోడ్డు మీద ఎండలో కూర్చున్నారు, చాలా కష్టపడ్డారు. పోలీసు వారికి తెలియజేశారు. అలాగే ఏబిఎన్ వారు వచ్చారు, టీవీ నైన్ వారు వచ్చారు, ఆర్టీవీ వారు వచ్చారు. వాళ్ళందరికి కూడా క్రైస్తవ నాయకులందరి గొంతు వినిపించడం జరిగింది. వాళ్ళు ఏ మేరకు మీడియాలో మరి క్రైస్తవ్యానికి సపోర్ట్ చేస్తారో ప్రస్తుతానికి తెలీదు. వాళ్ళు సంపూర్ణంగా చేస్తారని నేను కూడా ఆశిస్తున్నాను, మేమందరం ఆశిస్తున్నాం. రైట్. ఇక క్రైస్తవ సమాజానికి ఇచ్చే చివరి పిలుపు ఏంటంటే, ప్రస్తుతానికి క్రిస్టియానిటీలో దాడులు జరగడం, ఎవరు పడితే వాళ్ళు నోటుకొచ్చినట్టు క్రైస్తవ్యం మీద మాట్లాడడం జరుగుతుంది. సో మనందరం ఐక్యంగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనందరం మన ఐక్యతను చాటి చెప్పాలి. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఈ రోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం, ఇది జరిగి తీరుతుంది. అలాగే ఇక మీదట ఎవరైనా నిమిత్తంగా మన మీద పోస్టులు పెట్టినా ఎవరు మౌనంగా ఉండొద్దు. దయచేసి నాయకులతో కలవండి చాలు, ఇక మీరు ఏం చేయక్కర్లేదు. మీ పక్షంగా నిలబడిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి వాళ్ళు రమ్మన్న చోటకు వచ్చి ముందడుగు వేయండి. ఇక ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, పోస్ట్ మార్టం వచ్చేసిన తర్వాత, ప్రవీణ్ పగడాలన్న పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత ఆ పోస్ట్ మార్టంలో గాని ఆ పోస్ట్ మార్టంలో గాని ఒకవేళ ఇది హత్య అని తేలితే గనుక ఎవ్వడూ మౌనంగా ఇంట్లో కూర్చోవద్దు. ఏ ఏ సంఘం కూడా మౌనంగా ఇంట్లో కూర్చోవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విశ్వాసి బయటకు వచ్చి మన పోరాటం ఏంటనేది అప్పుడు చేద్దాం, అప్పుడు చేద్దాం. సో అంతవరకు మౌనంగా, వినమ్రంగా, ఆ విధేయతగా ఉండండి. పోలీసు వారు చెప్పినట్టే వినండి. దయచేసి ఇంకేం చేయొద్దు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం. నాయకులతో ఇంటరాక్ట్ అయి ఉండండి. అలాగే ఇప్పుడు ఏ ఏ ఛానల్స్ లో అయితే వెళ్తున్నాయో ఈ ఛానల్స్ వాళ్ళందరూ కూడా నాయకులతో ఇంటరాక్ట్ అయి ఉండండి. ఖచ్చితంగా మా నుంచి పోస్ట్ వస్తుంది, అధికారికంగా పోస్ట్ వస్తుంది. ఒకవేళ పోస్ట్ మార్టం నివేదిక ఇస్తామని చెప్పారు, సమగ్ర దర్యాప్తు చేస్తామని చెప్పారు. అలాగే ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి గౌడ్ గారు, వీరయ్య గౌడ్ గారు, I think C I గారు అనుకుంటాను ఆయన. ఆ సిఐ వీరయ్య గౌడ్ గారు ఏం చెప్పారంటే, సార్ మా దగ్గర మొత్తం సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చి మీ నాయకులందరికీ అప్పగిస్తాం. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఒకవేళ ఏదైనా తేడా ఉంటే క్లూస్ టీమ్ మొత్తం వెళ్తుంది అక్కడికి, అంత క్లియర్ చేసిన తర్వాత మీకు పూర్తి న్యాయం చేశాకనే మేము విశ్రమిస్తామని చెప్పారు ఆయన. కాబట్టి వీళ్ళందరి మీద నమ్మకం ఉంచి, మీడియా వాళ్ళ మీద నమ్మకం ఉంచి మన ఇంటికి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఇది ఈ ఇష్యూ, ఆయన అనుమానాస్పద మృతి ఇష్యూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళాలి, ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరి దృష్టికి వెళ్ళాలి. వాళ్ళు వాళ్ళు స్పందించాలి, వాళ్ళు స్పందించాలి. స్పందించి ఇది మాత్రమే కాదు, నిన్న ఇక్కడ రాజమండ్రిలో పోరాటం జరిగింది. హలో నన్న గారు కానీ నాయకులందరూ, సిన్హా గారు వీళ్ళందరూ కలిసి రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ధవళేశ్వరంలో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, అది ఆయనకేం కొత్త కాదు. మనకి వినడం పాత అయిపోయింది, ఆయనకి అనడం పాత అయిపోయింది. ఎందుకు ఇన్నాళ్ళు మనం మౌనంగా ఉన్నాం కాబట్టి. నేను అందుకే చెప్పాను, గతంలో కూడా ఒక వీడియో పెట్టి చెప్పాను, హలో నన్న గారు నేను కూడా మాట్లాడుకున్నాం సార్, దీని మీద మనం కఠిన చర్యలు తీసుకోవాలని అన్నట్టుగానే వాళ్ళు స్పందించడం జరిగింది. సో కాబట్టి వీటి వీటి దృష్ట్యా ఇది కూడా మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్దాం. సో మనకి ఏ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇక మీదట అందరూ ఐక్యంగా ఉన్నాం, కలిసి పోరాడదాం. We are all one in Christ. మన శిరస్సు క్రీస్తు, మన ఆలోచన అక్కడి నుంచి వచ్చింది కాబట్టి క్రీస్తును బట్టి మనం అందరం ఐక్యంగా ఉండి ఈ ప్రవీణ్ అన్న కుటుంబానికి ముఖ్యంగా ఒక్క మాట చెప్తాను. ఆయనకి ఇద్దరు ఆడబిడ్డలు, ఇంకొక ఇద్దరు ఆడబిడ్డలు దత్తత చేసుకున్నారు, ఇంకో పది మంది పిల్లల్ని ఆయన పోషిస్తున్నారు. ఆయన చాలా మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి. ఎప్పుడూ కూడా ఆయన తన మానవత్వాన్ని గాని తన మంచితనాన్ని గాని వదులుకోలేదు. అంత చక్కగా మంచి వక్తగా, మంచి డిబేటర్ గా రక్షణ టీవీలో ఎంత చక్కటి ప్రసంగాలు చేశారో కూడా మనందరికీ తెలుసు. ఆయన గొప్పతనం ఏంటంటే ముస్లింల మనోభావాలు దెబ్బతీశారని కొంతమంది ఆయన గురించి మాట్లాడితే వెంటనే దిగొచ్చి పబ్లిక్ గా క్షమాపణ చెప్పినటువంటి వ్యక్తి ఆయన. పబ్లిక్ గా క్షమాపణ చెప్పాడు. సో అలాంటి మంచి వ్యక్తికి ఈ రోజు ఇలా జరగడం మాత్రం చాలా దారుణం. సో కనుక క్రైస్తవ సమాజం అంతా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, వాళ్ళ ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ ఇక్కడతో ఈ కార్యక్రమం పూర్తయింది.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత,
సో దయచేసి మీ అందరికీ ముఖ్యంగా
ఐక్యత.
క్రైస్తవుల ఐక్యత, ఇదే ఐక్యత ఆఖరి వరకు ఉండాలి.
పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం అన్న వన్ మినిట్.
ఇదే ఐక్యత ఆఖరి వరకు ఉండాలి. ఇదే ఐక్యత ఆఖరి వరకు ఉండాలి.
పోస్ట్ మార్టం నివేదిక రాకుండా, దయచేసి అందరూ వినాలి, పోస్ట్ మార్టం నివేదిక రాకుండా ఎవ్వరూ కూడా ఇది హత్య అని డిక్లేర్ చేయొద్దు ప్లీజ్.
క్రైస్తవుడు నిలబడాలి.
ఎవరు హత్యని డిక్లేర్ చేయొద్దు, ఎలాంటి పోస్టులు పెట్టొద్దు. ఇది మాకు.